నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. అప్పటికప్పుడు బిర్యానీ అంటే చాలా కష్టం కదా, ఇలా ఫ్రైడ్ రైస్ లాగా బగారన్నంలాగా లంచ్ బాక్సుల్లోకి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారన్నా కూడా ఫటాఫట్మని చేసేయచ్చు. మనం ఈ కూరగాయలు తరిగేలోపు మీకు ఎంత రైస్ కావాలో అంత రైస్ నానబెట్టుకోండి. దీనికి బాస్మతి రైస్ అయినా అక్కర్లేదు, మీకు అవైలబిలిటీలో ఏ రైస్ ఉంటే ఆ రైస్ ఈజీగా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే స్ట్రక్చర్ బాగుంటుంది అంతే. కడాయి పెట్టుకుని ఒక two or three spoons oil వేసుకుని దీంట్లోకి ముందుగా మసాలా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా లవంగాలు, రెండు యాలకులు, కాస్త స్టోన్ ఫ్లవర్, అదేనండి పత్తర్ ఫూల్ అంటాం కదా, అది ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, ఇలా మసాలా అంతా మీరు ఏ ఘాటు తినగలుగుతారో, అంటే మనం బిర్యానీ అయినా ఏదైనా సరే తినే పర్సన్స్ బట్టి కూడా చేస్తాం కదా. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ఒకలాగా, కాస్త పెద్దవాళ్ళు అయితే ఒకలాగా చేసుకుంటాం కదా, దాన్ని బట్టి మనం మసాలా యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లి తరుగు కూడా వేగింది కదా, ఇప్పుడు క్యారెట్, పచ్చి బఠానీ కూడా వేసేసుకుంటే కాస్త మగ్గితే చాలండి. మళ్ళీ బిర్యానీలో కూడా ఉడుకుతాయి కదా. కాస్త మగ్గంగానే చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం తీసుకున్న పావు కిలో హాఫ్ కిలో రైస్కి వన్ స్పూన్ వరకు సరిపోతుందన్నమాట. బాగా మగ్గాలి. ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక్క పావు స్పూన్, చిన్న స్పూన్ గరం మసాలా. ఇదే బిర్యానీ అందరికీ కూడా ఫ్లేవర్ తెచ్చేది. సరిపడగా సాల్ట్ వేసేసుకుని, మీకు ఓపిక ఉంది బాగా కొంచెం టైం సరిపోతుంది అనిపిస్తే చక్కగా కొబ్బరి పాలు తీసుకుని వేసుకోండి. లేదు టైం సరిపోదు అనిపిస్తే కాస్త మరిగే నీళ్ళు యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న బియ్యానికి ఒకటికి రెండు నీరు యాడ్ చేసుకోవాలి. నేనైతే నీరే పోసుకుంటున్నానండి. దీనికి కొబ్బరి పాలు కూడా యాడ్ చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. మరిగే వరకు మూత పెట్టి ఉంచుకుని పక్క దీనికి కర్రీ కూడా మన మనకు నచ్చిన కర్రీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనికి గ్రేవీగా ఉండే కర్రీలు అయితే బాగుంటాయి. మీకు మోస్ట్లీ పిల్లలకి కంగారు కంగారుగా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలనిపిస్తే మటుకు ఇలా చేసి ఇచ్చేస్తే అన్నం కూరలు అన్నీ కలుపుకుని తినరు కదా లంచ్ బాక్సుల్లో. ఇలా ఫ్రైడ్ రైస్ కానీ బగారాన్నం పేరు ఏదైనా ఒకటే, రుచి అంతే కదండి, చిన్న చిన్న మార్పులు. బియ్యం నానిందండి, మించుమించుగా ఒక అరగంట నానితే చాలు. ఇలా మరిగే నీళ్ళలో వేసేసుకుంటే అండ్ ఒక్క మాట, బి మీరు హోటల్స్లో ఆర్డర్ ఇచ్చుకుంటే ఎంతకన్నా ఏం గ్రాండ్గా ఫుడ్ ఏం వచ్చేది కదా ఈ స్విగ్గీ జొమాటోల్లో. కాస్త వాళ్ళ ఫ్లేవర్స్ కోసం కాస్త ఏవో టేస్టింగ్ సాల్ట్ అని ఇవని అవని వేస్తారు. మనం అవి ఏమి వెయ్యం కాబట్టి హెల్తీగా కాస్త తినగలుగుతాం. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా ఆర్డర్ పెట్టుకునే ముందు ఒక్క నిమిషం ఆర్డర్ పెట్టి ఆర్డర్ని తీసుకొచ్చుకునే లోపు మనం ఇంట్లో తయారు చేసేసుకోవచ్చు. ఇవి మోస్ట్లీ బ్యాచిలర్స్కి వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. టప్ టప్ అని చేసేసుకోవచ్చు. ఏమీ లేకపోతే ఏదైనా స్వీట్తో కూడా మనం తినేయచ్చు. కంపల్సరీ కర్రీ కూడా ఉండాలనే ఉండదండి. వేడివేడిగా బగారా రైస్, ఫ్రైడ్ రైస్, ఏదైనా పేరు ఏదైనా కూడా ఒక లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోయింది.